ఇంకా మౌనిక అయితే గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకంత లోపలికి ఈ దొంగనా బట్ట వస్తాడు, అదే సంజయ్ గారు వచ్చి ఎక్కడికి రెడీ అయ్యావు అని అంటే గుడికి వెళ్తున్నానండి అనేది. అంటే గుడికి వెళ్తున్నావా, ఆ పేరుతో మీ అన్నని కలవడానికి వెళ్తున్నావా అంటే అయ్యో లేదండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, వెళ్ళి దీపాలు పెట్టేసి వద్దాము అనేసి గుడికి అయితే వెళ్తున్నానండి అంటే గుడికే కదా, అయినా ఏం వెళ్ళబడలేదులే ఇంట్లోనే ఉండు నువ్వు అంటే ఇంక అంత లోపలికి వాళ్ళ అత్తయ్య అయితే వచ్చి ఏరా గుడికి కూడా వెళ్ళనివ్వా దాన్ని, వెళ్ళనివ్వు పాపం అని చెప్తే గుడికే వెళ్ళాలి, అక్కడ బాలుని కలిసేది అలాంటివన్నీ చేయొద్దు అంటే లేదండి నేను నిజంగా గుడికే వెళ్తున్నానని చెప్పి అయితే వెళ్తుందనమాట మౌనిక. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ బాలు వాళ్ళ ఫ్యామిలీ అందరూ అయితే వస్తారనమాట. అమ్మ మౌనిక నువ్వు ఒక్కదానివి లేవు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నావమ్మా, ఇక్కడ నిన్ను చూసేటప్పటికి చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి సన్ సత్యం ప్రభావతి అయితే అంటారనమాట. ఇంకా అక్కడ అందరూ ఇంకా అందరూ కలిసి ఫస్ట్ కార్తీక దీపాలు అయితే వదిలేసి ఆ తర్వాత ఇంకా జమ్మి చెట్టు కాడికి అయితే వచ్చి దీపాలు అయితే వెలిగిస్తారనమాట. ఇంకా అప్పటికే ఫస్ట్ వాయనం ఇంకా ఆడబిడ్డకే ఇస్తే మంచిది అని చెప్పేసి వీళ్ళందరూ కలిసి వాయనం అయితే రెడీ చేసి మౌనికకి అయితే ఇస్తూ ఉంటే అంత లోపలికి ఆ వెధవ అయితే వస్తాడు అక్కడికి. ఎవరు? ఆ సంజయ్ గాడు.